శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి నుండి 2032 వరకు కూడా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి జాతకులకు జరగబోయేది ఇదే. గ్రహాలలో విశేషమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడం ద్వారా ఈ రాశి జాతకులకు 2032 వరకు కూడా ఎంతో అద్భుతమైన అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి అసలు రేపటి నుండి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో రాబోయేటటువంటి అదృష్టం ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. అలాగే కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశి జాతకులకు రేపటి నుండి కూడా 2032వ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైనటువంటి మార్పులు ఈ సమయంలో చోటు చేసుకోబోతున్నాయి. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. రేపటి నుండి 2032 వరకు మీకు ఎంతగానో అదృష్టం అనేది కనిపిస్తుంది. మానసికమైన ప్రశాంతత మీకు లభించనుంది. కుటుంబ సభ్యులతో మీరు కలిసి సంతోషకరమైన జీవితం గడపటం, అలాగే పిల్లలతో కలిసి చలాకీగా ఆడుకోవడం, పిల్లలతో కలిసి ఆనందంగా కాలాన్ని గడపటం, వారితో కలిసి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళటం, ఇవన్నీ కూడా జరగటం వలన మీకు మానసికమైన ప్రశాంతత అనేది పూర్తిగా లభించనుంది. ఇక ఈ రాశి వారికి తమ యొక్క ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించటం లేదు. వీరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వీరికి గతంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా రేపటి నుంచి మారనుంది. మీరు కోరుకునే ప్రతి ఒక్క కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా ఇదివరకు మీరు చేపట్టిన అన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు ఉండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశివారు తగిన విధంగా తగిన పరిస్థితులకు తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ 2032 వరకు అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. మీకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎవ్వరికీ చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి రేపటి నుండి కూడా 2032 వరకు అదృష్టం అనేది ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి.
కెరియర్ పరంగా మీకు ఆర్థికంగా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి తమ పై అధికారుల ప్రశంసలు, అలాగే వీరికి ప్రమోషన్ల ప్రస్తావన కూడా రావటం వలన ఈ రాశి జాతకులు ఆర్థిక పరంగా ఎంతగానో అనుకూలవంతంగా వీరికి ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తూ ఉన్నవారికి కూడా గతంలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇప్పుడు మంచిగా మీకు రెట్టింపు లాభాలు పొందబోతూ ఉన్నారు. ఇక ఇది వరకు మీకు ఏమైనా రుణ బాధలు, అప్పులు ఉంటే గనుక ఈ కాలంలో ఆ అప్పులు అన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు ఎంతో కాలంగా స్థిరాస్తికి సంబంధించిన స్థలాన్ని కానీ, ఖరీదైన వాహనాన్ని కానీ, ఇంట్లో విలువైన వస్తువులు కానీ, బంగారం ఆభరణాలు కొనుగోలు చేయాలి అని కలలు కనేవారికి ఈ అద్భుతమైన సమయంలో మీరు కలలు కనేవారికి అన్నీ కూడా ఖచ్చితంగా మీరు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే గృహ నిర్మాణం చేయాలి అని ఎవరైతే ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారికి కూడా ఇది ఎంతో అనుకూలవంతమైన సమయంగా చెప్పుకోవాలి. ఈ రాశివారు మీ వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి నూతన నిర్ణయాలు అనేవి ఈ కాలంలో మీరు తీసుకోబోతూ ఉన్నారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా, ఆనందంగా, అన్యోన్యంగా ఉండగలుగుతారు. మీకు గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, లేదా బయట వ్యక్తులతో కానీ మీకు ఉండే ఏమైనా మనస్పర్ధాలు, విభేదాలు ఉన్నట్లయితే గనుక ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కలిసి మీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి కొత్తగా బిజినెస్ పరంగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తూ ఉన్నవారికి ఈ సమయంలో స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు మొదలు పెట్టుకుంటే దాని ద్వారా మీరు తప్పకుండా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తారు. కాబట్టి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా కొత్త కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఇదివరకు ఆగిపోయిన అన్ని పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వచ్చేటటువంటి అవకాశాలను అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. అలాగే గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి మీకు ఇప్పుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమస్యల గురించి కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవడం చాలా బాగుంటుంది. లేకపోతే మీరు చాలా వరకు మిశ్రమ ఫలితాలను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశివారు రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ కాలం మీరు అనుకూలవంతమైన సమయంగా మీకు ఉంటుందని చెప్పవచ్చు. ఎన్నో నూతన విషయాలు ఈ సమయంలో మీరు తెలుసుకుంటారు. ఇక స్థిరాస్తులకు సంబంధించిన కేసులు ఏమైనా కోర్టులో ఉంటే గనుక ఆ కేసులు ఈ సమయంలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఈ రాశికి చెందిన మహిళలు ఎవరైతే బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అని ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారికి ఈ కాలం ఎంతో అద్భుతమైన సమయంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక మీరు తీసుకునేటటువంటి ప్రతి డెసిషన్ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా అవసరం. ఆలోచనలు చేయకుండా ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎందుకు అని అంటే ఆలోచన చేయకుండా మీరు నిర్ణయాలు తీసుకోవడం వలన తరువాత మీరు మిశ్రమ ఫలితాలను పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఏ పనులు చేయాలి అని అనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా సంప్రదించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది అని చెప్పవచ్చు. ఈ రాశివారి జీవితంలో గొప్ప వ్యక్తులు అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి ద్వారా కూడా మీకు లాభాలను పొందుతారు. అదేవిధంగా మీ యొక్క చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. వారితో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. దీని వలన మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు కోపం విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ కోపం విషయంలో చూసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో కూడా మీకు అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. కోపం విషయంలో ఈ రాశివారు జాగ్రత్తగా ఉండకపోతే గనుక కొంతమందితో గొడవలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా కోపం విషయంలో జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా రేపటి నుంచి 2032 వరకు మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతోంది. ఆమె మీ తల్లిగారు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ తోడబుట్టిన చెల్లి కానీ అక్క కానీ అవ్వచ్చు. మీ యొక్క జీవితం అనేది వారి ద్వారా మారబోతూ ఉంది. అంటే మీరు చేస్తున్న పనులలో విజయాన్ని పొందే వరకు వారు మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ప్రోత్సహిస్తారు. ప్రతి విషయంలో కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ప్రతి విషయంలో కూడా సపోర్ట్ని ఇస్తారు. కాబట్టి మీకు ఉండేటటువంటి సమస్యల నుండి కూడా బయటకు వచ్చేయగలుగుతారు. ఇక ఎవరైతే సంతానం కలగడం లేదు అని బాధపడుతూ ఉన్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశి వారికి ఈ 2032 వరకు కూడా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట యోగాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోవడంతో పాటుగా ఈ రాశివారు భవిష్యత్తు గురించి కూడా ఆలోచనలు చేయడం చాలా మంచిది. భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు చేసుకోండి. భవిష్యత్తులో కూడా సక్సెస్ని సాధించడం కోసం ఈ రోజు నుంచి ప్రయత్నం చేస్తే రాబోయేటటువంటి భవిష్యత్తు మీరు ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, చూశారు కదా, రేపటి నుండి కూడా 2030 వరకు ఈ రాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.